భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు ఇద్దరు ఉన్నారు. వారిని డైరెక్ట్గా మేము క్వశ్చన్ చేస్తాము. ఈరోజు మీ ప్రభుత్వం యొక్క వైఖరి సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పైన
ఈ ఫ్యాన్ ఎవరు బంద్ చేశారు?
స్పష్టంగా జవాబు చెప్పాలని చెప్పి నేను స్థానిక పార్లమెంట్ సభ్యుల్ని, శాసనసభ్యుల్ని, బీజేపీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఇంకా ఎన్ని రోజులు ప్రజల్ని మోసం చేస్తారు, నిరుద్యోగుల్ని మోసం చేస్తారు, భూ నిర్వాసితులను మోసం చేస్తారు? మీ హద్దు దాటిపోయింది. మీ ప్రకటనకే పరిమితమైనరు. మీరు చూస్తుంటే 2016 సెప్టెంబర్ 18 నాడు, ఆనాడు మీ ప్రభుత్వమే ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఆనాటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారితో పాటు అప్పుడున్నటువంటి శాసనసభ్యులు, అప్పుడున్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇప్పుడు శాసనసభ్యులు, అప్పుడున్నటువంటి పార్లమెంట్ సభ్యులు స్వయంగా సీసీఐ చుట్టూ తిరిగి 100కి 100% ఆనాడు తెలంగాణ విమోచన దినోత్సవంలో మాట్లాడి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, సిమెంట్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కానీ, ఈ మూడు పనులపైన మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఇంకోటి ఆదిలాబాద్ ఆర్మూర్ రైలుతో పాటు గడ్చాందూర్ వరకు కూడా ఈ నాలుగు పనుల గురించి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పనులు ఇవి పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం చేస్తుందని చెప్పి అది 2018. అట్లనే 3 ఫిబ్రవరి 2017 ఇదే హోంశాఖ సహాయ మంత్రి ఆనాటి హన్సరాజ్ హరి గంగారాం, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇట్లా 2018, 2016, 2017, 23 మార్చి, ఇట్లా 2017 ఫిబ్రవరి, ఈ రకంగా అనేక సందర్భాల్లో మాట్లాడి వారి ఫోటోలు ప్రెస్లలో ప్రెస్ మీట్లు పెడుతూ అనేక సందర్భాలు మాట్లాడి ఈ 18 అక్టోబర్ 2016, 3/2/2017, ఫిబ్రవరి, ఇది 2017 ఫిబ్రవరి 3, 2017. ఆ తర్వాత భూ నిర్వాసితులు ధర్నా చేస్తే మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి ఎప్పుడది 22 నుండి 2/1/2026 వరకు, 20 వరకు భూ నిర్వాసితులు తలపెట్టిన నిరాహార దీక్షను అప్పుడున్నటువంటి ఎంపీ సందర్శించి ఈ కంపెనీని ఖచ్చితంగా తెరిపిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి సోయం బాపురావు గారు దీక్ష శిబిరానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆయన ఆ పార్టీ లేకపోవచ్చు. ఇన్ని రకాల నేను ఎందుకు చెప్పానంటే, మొదలు మీరు ఎన్ని రోజులు ప్రకటనలకు, ప్రెస్ మీట్లకే పరిమితం అవుతారు? నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఆదిలాబాద్ బాగుపడుతుందని చెప్పి మీరే చెప్పిండ్రు కదా. మీ భారతీయ జనతా పార్టీ కదా 10 ఏళ్ళ, ఇప్పుడు 11వ సంవత్సరం మీ ప్రభుత్వమే కదా నడుస్తున్నది. అందుకే నేను డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీ ఇప్పుడైతే పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడు, స్థానిక శాసనసభ్యుడు, మరి మీకు ఇప్పుడు ఎవరు అడ్డం వస్తున్నారు? దానిపైన ఖచ్చితంగా చెప్పాలని చెప్పి ఈ రకంగా మేము ఆనాడు అనేక సందర్భాల్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రంలో ఆనాడు అందరూ అన్ని ప్రజా సంఘాలు, ఒక భారతీయ జనతా పార్టీ మీద అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా మద్దతిచ్చి అనేక కార్యక్రమాలు చేసింది. సీసీఐ ప్లాంట్ ముందర నిరసన ధర్నా కానీ, కలెక్టరేట్ ముందర ధర్నా కానీ, జాతీయ రహదారి దిగ్బంధం కానీ, బైక్ ర్యాలీ కానీ, ఆదిలాబాద్ బంద్ కానీ, ఇన్ని కార్యక్రమాలు దాదాపు ఒక 16-17 కార్యక్రమాలు మరి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత 40 రోజులు దీక్ష చేస్తూ ఆనాడు మా ఇండస్ట్రియల్ మినిస్టర్ కేటీఆర్ గారు ఈ సిమెంట్ పరిశ్రమ తిరిగి ప్రారంభించడానికి మరి కేంద్ర ప్రభుత్వం తగిన చర్య తీసుకోవాలని చెప్పి నేను ఆనాడు అటవీ శాఖ మంత్రిగా మరి నాతో పాటు ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఎంపీగా గెలిచిన నగేష్ గారు, మరి అప్పుడు నితిన్ గడ్కరీ గారికి, మన అనుప్ గీతే గారికి, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇలా సిమెంట్ ఫ్యాక్టరీని స్క్రాప్ వరకు మళ్ళీ టెండర్ ఇచ్చింది. ప్రెస్ మిత్రులందరికీ కూడా దాని నోట్స్ మేము ఇస్తున్నాం, ఆల్రెడీ ఇద్దాం, ఇప్పుడు అందరికీ ఇచ్చేస్తాం. ఇవాళ ఇది టెండర్ ఇచ్చింది. స్క్రాప్ 43 కోట్ల రూపాయలతోటి టెండర్ ఇచ్చింది. ఇది 6th, ఇప్పుడు 6th మార్చ్కి ఇది క్లోజ్ చేసి తెరిపిస్తాం. నిరుద్యోగ యువతి యువకులకు దాదాపు 5-6 వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నటువంటి మీరు ఇవాళ ఏమైతుంది పరిస్థితి? ఇవాళ ఈ రకంగా టెండర్ పిలిచారు. ప్రెస్ మిత్రులు అందరికీ కాపీ ఇచ్చేస్తాం. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఎందుకు మీరు ఒక రకంగా మాట్లాడుతుంటే మరి కేంద్ర ప్రభుత్వంలో మీరున్నారా, ఇంకెవరైనా ఉన్నారా? ఎందుకు ఇంత అన్యాయం ఆదిలాబాద్ కొరకు? గోడం నగేష్ గారు మాట్లాడు, నా ఎమ్మెల్యే పాయల్ శంకర్ అప్పుడు ఎమ్మెల్యే లేనప్పుడు పెద్ద పెద్ద గప్పాలు కొట్టినావు. ఇప్పుడు ఒకటే, సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపిస్తారా? మరి టెండర్లు పిలిచిన మాట వాస్తవమా? మరి టెండర్లు పిలిపిస్తే దీన్ని స్క్రాప్ అమ్మటానికి సిద్ధమా? మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయం రేపు ప్రెస్ మీట్ ద్వారా, ప్రెస్ ద్వారా మీరు తెలియజేయాలి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే. లేకపోతే మేము గతంలో చెప్పినాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కలిసి వచ్చినటువంటి ఇంకెవరు కలిసి వచ్చినా, ఎవరు కలిసి వచ్చినా, ఏ పార్టీలైనా ఏ ప్రజా సంఘాలైనా అందరినీ మేము ఆహ్వానిస్తాం. డేట్ ఫిక్స్ చేద్దాం, దీనిపైన పోరాటం ప్రారంభిద్దాం. ఇంత పెద్ద పరిశ్రమను ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తారా ఆనాడు చెప్పింది. మరి నేను ఒకటి అడుగుతున్నా, మీరు నడిపిస్తారా, సస్తారా, బతుకుతారా? సరి అయినటువంటి సమాధానం చెప్పండి. ఇంకా మీరు నిరుద్యోగ యువతి యువకులను, యువకులందరినీ జై శ్రీరామ్ పేరుతోటో భారత్ మాతతోటో ఏదైతే ఉద్యోగాలు ఇస్తాం. ఇంకో మాట కూడా చెప్పిండు స్థానిక ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే గెలుస్తుందా రాబాయి, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా నాకు పని లేదు, డైరెక్ట్ నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే డబ్బులు తీసుకొస్తాను చెప్పి. మరి ఎటువైనా ఈ నరేంద్ర మోడీ గారి డబ్బులు ఏమైనాయి? అరే భయ్, డబ్బులు అయితే కొత్త తీసుకురాకు బాబు, కానీ ఈ పరిశ్రమను ఆపు. ఈ పరిశ్రమను ఆపి ఒక పక్కనేమో పరిశ్రమలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు కోర్టుకు పోయింది, కోర్టులో కేసు నడుస్తాం, అది 6th నాడు రిజర్వ్లో కూడా ఉంది, కోర్టు తీర్పు జడ్జిమెంట్ బెంచ్ మీద వచ్చింది. అరే కనీసం మీరు ఆ కార్మికులను తీసుకుపోయి కోర్టుల కేసు ఉండగా మీరు మీ ప్రభుత్వంకు, మీ సీసీఐ, మీ కంట్రోల్ ఉన్నటువంటి సీసీఐ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సీసీఐ, కనీసం అదే ఆపలేరు. ఆల్రెడీ అది ఎప్పటి నుంచో 2006 కంటే ముందు వీళ్ళు ఏమడుగుతున్నారు, 2008 నుంచి మాకు 2017 వరకు మాకు శాలరీస్ ఇవ్వాలని చెప్పి కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసు, దాన్ని కేసేమో కోర్టులో నడుస్తుంది. జనరల్గా కోర్టులో కేసు ఉన్నటువంటి ఏ పరిశ్రమ అయినా అది పెండింగ్లో ఉన్నంత వరకు అసలు క్లోజర్ నోటీస్ ఇవ్వరాదు, క్లోజర్ నోటీస్ ఇచ్చినా చెల్లదు. రెండోది, ఎప్పుడో క్లోజర్ నోటీస్ 2006-7లో ఇచ్చినటువంటి క్లోజర్ నోటీస్ మీదే అది క్లోజర్ నోటీస్ అనేది అది సంవత్సరంకే దాన్ని వ్యాలిడ్ ఉంటుంది. వ్యాలిడ్ అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, 2008 నుంచి కోర్టులో కేసు నడుస్తుంది. అందుకొరకే ఇవాళ నేను ఒకటే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే కోర్టుల దాంట్లో పనిచేసినటువంటి కార్మికులు పాపం వాళ్ళ శాలరీస్ కొరకు కొట్లాడుతాం. వాళ్ళ కోర్టు పెండింగ్లో ఉండగా ఈ రకంగా పిలవరాదు. అయినా కూడా పాత క్లోజర్ నోటీస్ మీదనే మరి ఇలా టెండర్లు పిలిచే దశకు ఒకసారి పిలిచిండ్రు, అది పెండింగ్లో అయింది. మళ్ళీ ఇప్పుడు పిలిచారు, 7 తారీఖు నాడు మళ్ళీ ఉంది. అందుకొరకే దయచేసి ఇప్పటికైనా రేపు స్పష్టంగా పార్లమెంట్ సభ్యుడు గోడం నగేష్ గారు, స్థానిక శాసనసభ్యుడు పాయల్ శంకర్ గారు, మీరు మాట్లాడండి. ఏం ఇది ఆపుతారా, ఆపగలుగుతారా? స్పష్టమైనటువంటి వైఖరి చెప్పండి. నాటకాలు, డ్రామాలు, మీ ప్రకటనలు మీ పరిమితం కాకుండా నిజంగా ఆదిలాబాదు స్థానిక ప్రజలకు, స్థానిక నిరుద్యోగ యువతి యువకులు మీరు ఉద్యోగాలు ఇప్పించాలనుకుంటే తప్పకుండా మీరు తలుచుకుంటే మీ ప్రభుత్వం ఉంది. ఇంత పెద్ద పరిశ్రమ, 100 సంవత్సరాలకు సరిపడేటువంటి ముడి సరుకు ఉంది. 772 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. లీజుకు తీసుకున్నది 1500 ఎకరాలు ఉంది. మరి కనీసం పాపం ఆ భూములు కొన్నోళ్ళు అట్లనే వస్తున్నారు, లీజుకు తీసుకున్న వాళ్ళు అట్లనే పరిశాన్ ఉన్నారు. మరి ఇది దీన్ని స్పష్టమైన వైఖరి చెప్పాలని చెప్పి ఇవాళ అది కూడా మీరు కావాలంటే మేము ఎన్నోసార్లు చెప్తున్నాం, మీరు ఆల్ పార్టీస్ ముందర తీసుకుపోతారా? ఎస్, మీ నాయకత్వం రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆదిలాబాద్ నిరుద్యోగ యువతి యువకుల కొరకు మేము దేనికైనా సిద్ధమే, మాకు భేషజాలాలు లేవు. ఇలా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీ వెంట రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి పలు దఫాలు చెప్తున్నాం. ఇంత వార్నింగ్ ఇస్తా ఉన్నాం. మీరు ఒకవేళ దీన్ని తొందరగా చెప్పకపోతే తప్పకుండా ఆందోళన కార్యక్రమం కూడా చేపడతాం. అందుకొరకే ఇవాళ ఒక పక్కనేమో కోర్టులో కేసు పెండింగ్ ఉండడం, ఈ రకంగా టెండర్లు పిలవడం అంటే మీరు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నట్టు అనిపిస్తుంది. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారి సంగతి అందరూ తెలుసు. గతంలో శ్రీధర్ బాబుని తీసుకుపోయి